పని ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చాక అనేకమైనటువంటి ఇబ్బందులు పడ్డారు మన బొబ్బిలి రామభద్రపురం బాడంగి ఉత్తరావెల్లి రాజం రోడ్లో అనేకమైనటువంటి ఇబ్బందులు గత ఎన్నో సంవత్సరాలుగా ప్రయాణికులు పడ్డారు ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు ప్రత్యేకించి నా ఆప్తులు బారాద్ గ్రామానికి చెందినటువంటి పీకేటి తమతేజా మల్లపేట గ్రామానికి చెందినటువంటి కర్రి రాకేష్ నేను ఎమ్మెల్యే అవ్వాలని నేను మంచి స్థానంలో ఉండాలని కోరుకున్న వ్యక్తి ఈ రోడ్డు మీదే వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం జరిగింది ఇవాళ సుమారు నాలుగున్నర కోట్ల రూపాయలతో ఈ పనులు అతి త్వరలోనే ప్రారంభమబోతున్నాయి దానికి ఇవాళ మనం శిలాఫలకాన్ని ఆవిష్కరించుకున్నాం ఈ నాలుగున్నర కోట్లతో బొబ్బిలి నుంచి రాంభద్రపురం బొబ్బిలి పట్టణం నుంచి రాంభద్రపురం అదేవిధంగా బొబ్బులు దాటాక ఉన్నటువంటి ప్యాచ్లు ఏవైతే పాత బొబ్బుల వరకు బాగులేకుండా రోడ్డు ఉందో దాన్ని కూడా పూర్తి చేసుకుంటాం ముఖ్యంగా మా రాంభద్రపురం బాడంగి మధ్యని ఒక ప్యాచ్ బాడంగి ఊరిలో ఒక ప్యాచ్ ఉత్తరావల్లి దగ్గర ఒక ప్యాచ్ ఆ రోడ్లో బాగా పాడైపోయిన ప్యాచ్ అదొకటి దాన్ని కూడా ఇందులో పూర్తి చేసుకుంటాం ఈ నాలుగున్నర కోట్లే కాదు ఈ రోడ్డుకి ప్రభుత్వం దృష్టిలో ఉంది రెండు సార్లు అసెంబ్లీలో మాట్లాడడం వల్ల అవనివ్వండి ఈ రోడ్డు తాలూకా ఇంపార్టెన్స్ వల్ల అవనివ్వండి ఇంపార్టెన్స్ వల్ల అవనివ్వండి ప్రభుత్వం దృష్టిలో కూడా చాలా తీవ్రంగా ఉంది ఈ రోడ్డు చేద్దాం దీన్ని ఎన్హాన్స్ చేయడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి ఆ నిధులు మంజూరైన అయిన వెంటనే నేను మీ దృష్టికి తీసుకొస్తానని మీకు తెలియజేస్తున్నాను ఏదేమైనా చాలా చాలా సంతోషమైనటువంటి రోజు ఇవ్వాల ఈ సంక్రాంతికి లోపు పండక్ వచ్చినటువంటి ప్రయాణికులు దృష్ట్యా పనిచేస్తామని మీకు తెలియజేసుకుంటూ ఈ పండగ కల్లా ఈ రోడ్డు పనులు పూర్తి చేసి ప్రజలకి ఇబ్బంది లేకుండా చూస్తామని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను